నమస్కారం డాక్టర్ గారు.
నమస్తే.
నమస్కారం డాక్టర్ గారు. మనం తరచూ చూస్తుంటాం. ఇప్పుడు ప్రస్తుతం అందరూ చాలామందిని అడుగుతూ ఉంటుంటే ఎప్పుడైనా కానీ చిన్నవాళ్ళు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, ఇరవై ఏళ్ళ వాళ్ళని కదిలిచ్చినా పద్దెనిమిది ఏళ్ళ వాళ్ళని కదిలిచ్చినా ఏం బాబు అంటే గ్యాస్ ట్రబుల్ వచ్చింది, నాకు గ్యాస్ వచ్చింది అని అంటారు. పొద్దున్నే లేచి దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ మెంబర్స్ కుటుంబంలో పొద్దున్నే లేచి గ్యాస్ బిల్లు వేసుకోవాలి అని అంటారు.
హ్మ్. హ్మ్.
అసలు ఈ గ్యాస్ ఎందు ఏంటి ఏంటి ఈ గ్యాస్ రావడానికి గల కారణాలు ఏంటి?
హ్మ్. హ్మ్. ఆహ్, మంచి ప్రశ్న అడిగారండి. సో, మామూలుగా మనం సాధారణంగా ఆహ్, బయట జనాలు చాలామంది తరచుగా వాడే పదం gastritis, gastric problem, gastric trouble వచ్చింది అని. సో, గ్యాస్ట్రిక్ ట్రబుల్ అనేది సింపుల్‌గా ఒక సెపరేట్ ఎంటిటీ కాదండి. ఇందులో చాలా రకాల లక్షణాలుంటాయి. కొంతమందిలో ఏంటంటే తిన్న తర్వాత పై పొట్టలో నొప్పి రావడం, మంట రావడం. రెండోది పొట్ట ఉబ్బరంగా అనిపించడం తిన్న తర్వాత. సో, కొంచెం తిన్నా గాని పొట్ట ఫుల్ అయిపోయినట్టుగా ఫీలింగ్ ఉండడం. తర్వాత అధికంగా తినలేకపోవడం అండ్ వామిటింగ్ సెన్సేషన్ లాగా ఉండడం తిన్న తర్వాత, వామిటింగ్ అయ్యేలాగా ఉండడం. కొంతమందికి వామిటింగ్స్ కూడా అవుతుంటాయి. ఇవన్నీ కూడా గ్యాస్ట్రిక్ ట్రబుల్ అంటే గ్యాస్ట్రైటిస్ యొక్క లక్షణాలు, కామన్‌గా చూసే లక్షణాలు. ఇవి కాకుండా ఇంకొంతమందిలో జీఈఆర్‌డి అంటారు. గ్యాస్ట్రో ఈసోఫేజియల్ రిఫ్లక్స్ డిసీజ్ అని. ఇందులో ఏమవుతుందంటే మనం తిన్న ఆహారము, యాసిడ్ ఇదంతా కూడా కొన్నిసార్లు పైకి అంటే స్ట పొట్టలో నుంచి ఆహ్, ఈసోఫాగస్ అనమాట. అన్నవాహికలోకి వస్తుంటుంది. అలా వచ్చినప్పుడు కొంతమందికి గుండెల్లో మంటలాగా రావడం, తేన్పులు ఎక్కువగా రావడం, కొంచెం ఒక ర ఒక చెస్ట్ ఇబ్బంది అంటే ఈ చెస్ట్‌లో సెంటర్ ఆఫ్ the చెస్ట్‌లో ఆహ్, కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవుతుంటారు. సో, దాన్ని జీఈఆర్‌డి అంటారు. వీళ్ళలో కొంతమందికి ఆహ్, కొ అన్నం మింగేటప్పుడు కూడా కొన్నిసార్లు ఏదో పట్టేస్తున్నట్టుగా ఫీలింగ్ కూడా ఉంటుంది. దీంతో ఏంటంటే వాళ్ళు ఇవన్నీ కూడా గ్యాస్ట్రైటిస్ అనే ఫీల్ అవుతారు. బట్ ఇవి రెండు కూడా జీఈఆర్‌డి అనేది సెపరేట్ ఆహ్, జబ్బండి. ఇందులో ఏంటంటే నేను చెప్పినట్టుగా గుండెల్లో మంట రావడం, తేన్పులు ఎక్కువగా రావడం, ఆహ్, ఆహ్, ఈ పుల్లటి తేన్పులు ఉండడం ఇలాంటివన్నీ కామన్‌గా చూస్తాము. గ్యాస్ట్రైటిస్ అనేది అది సెపరేట్ డిసీజ్. అందులో ఏంటంటే తిన్న తర్వాత పొట్టలో మంట రావడం, పై పొట్టలో నొప్పిగా ఉండడం, తిన్న తర్వాత పొట్ట ఉబ్బరంగా ఉండడం, తర్వాత నాసియా అంటాం. అంటే వామిటింగ్ సెన్సేషన్ ఉండడం, వామిటింగ్స్ అవ్వడం ఇలాంటివన్నీ కామన్‌గా చూస్తామండి.